Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, ఓకేనా? సరే, ఓకే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. మీరు ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? సో ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు. సో ఈ మధ్యకాలంలో చాలామందికి వివాహం అనేది అనుకున్న టైంలో అవ్వట్లేదు. జాబ్ విషయంలో కూడా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి, ఓకేనా? సో బ్లాక్ మ్యాజిక్ చేతబడి, చాలామందికి వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా అనేది తెలియదు అనమాట. సో బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? సో విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, కోర్టు ఇష్యూస్, ఆస్తి తగాదాలు, భూ తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, ఓకేనా? సరే, ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మరి సారీ మీ మీ పార్ట్నర్ నేము, మీ మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్, me పార్ట్నర్ face imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ ఊహించుకోండి, మీ పార్ట్నర్ ముఖార విందాన్ని ఊహించుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Judgement, the moon, two of cups, three of pentacles, five of pentacles, seven of pentacles, four of pentacles. Okay, ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా కానీ ఒకానొక రోజు మీరు జడ్జిమెంట్ తీసుకునే ఒక మీరు ఒక డెసిషన్, మీరు ఒక నిర్ణయం తీసుకునే మీ కళ్ళ ముందుకు మీ లైఫ్లో వచ్చిందన్నమాట, వచ్చి వచ్చి ఉందన్నమాట. సో అంటే మీ కాన్సన్ట్రేషన్, మీ ఎఫర్ట్స్, మీ డెస్టినీ, మీ లక్ష్యం, మీ గోల్స్ ఇది కాదు, నా లక్ష్యం ఇది కాదు, ఎందుకు ఇంత డిస్ట్రాక్ట్ అవుతున్నాను అనేది మీరు డివైన్తో కూడా మాట్లాడారు. అంటే మీరు దేవుడికి కూడా చెప్పుకున్నారు, డివైన్ కూడా మీరు ప్రే చేశారు. నేను ఎందుకు, నా లక్ష్యం ఇది కాదు కదా, నేను సాధించాల్సింది చాలా ఉంది, నేను చాలా కష్టపడుతున్నా, చాలా ఎఫర్ట్స్ పెడుతున్నా, నేను ఎందుకు ఈ పర్సన్ విషయంలో ఎందుకు ఇంత డిస్ట్రాక్ట్ అవుతున్నాను, ఎందుకు ఇంత డిస్టర్బ్ అవుతున్నాను, ఎందుకు ఇంత అట్రాక్ట్ అవుతున్నాను, ఓకేనా, ఎందుకు ఇంత డిస్ట్రాక్షన్లో ఉంటున్నాను, నన్ను నేను హీల్ చేసుకోవాలి, సో నాలో కొంచెం చేంజ్ అనేది రావాలి, ఒక అవేకనింగ్ రావాలి, బట్ నేను ఇది కాదు, బట్ నేను ఎందుకు ఈ పర్సన్ ఎనర్జీ నుంచి బయటికి రాలేకపోతున్నాను, ఒకనొక పీరియడ్ దీంట్లో నుంచి బయటకు రావాలని రాలేకపోతున్నారు. ఓకేనా? అంటే బయటకు రావాలని రావాలనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు. మీ కెరియర్ మీదే కాన్స మీ కెరియర్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఏ లక్ష్యం పెట్టుకొని మీరు ఇక్కడ దాకా వచ్చారో ఆ లక్ష్యాన్ని మర్చిపోయి నేను వేరే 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 వాటికి డిస్ట్రాక్ట్ అయిపోయాను, అటు పోయాను, ఆల్రెడీ అటు పోతున్నాను ఇటు పోతున్నాను అంటే ఆల్రెడీ అని దీంట్లో ఎంతవరకు నెగిటివ్స్ ఉన్నాయి పాజిటివ్స్ ఉన్నాయి అన్నీ అనలైజ్ చేసుకొని చాలా డిటర్మైన్ డిటర్మైండ్గా ఉంటున్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా డిస్ట్రాక్ట్ చేస్తున్నారు. ఆ పర్సన్ ఎనర్జీస్ మాత్రమే, ఆ పర్సన్ కాదు, ఆ పర్సన్ ఎనర్జీస్ మాత్రమే మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేస్తున్నాయి. ఆ పర్సన్ మీ మైండ్లో, ఎందుకంటే మీరు ఆ పర్సన్కి చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఈ పర్సన్ మూలాన మీకు స్పిరిచువల్ అవేకనింగ్ జరిగింది, స్పిరిచువాలిటీ వైపు కూడా చాలా ముందుకు వెళ్ళారు. ఓకేనా? సో నేను టోటల్ ఎనర్జీస్ చెప్తున్నాను ఇక్కడ ఓవరాల్గా. ఒక డిసప్పాయింట్మెంట్ అయ్యారు. ఓకేనా? మీరు ఈ పర్సన్తో రిలేషన్షిప్కి సంబంధించి అంటే మీ మీలో చాలా రియలైజేషన్ వచ్చింది, చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే మీలో చాలా అవేకనింగ్ జరిగింది రీసెంట్ పాస్ట్లో. మీరు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ పర్సన్ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని తెలుసు, లేదా ఒకవేళ తెలియకపోయినా తెలిసింది మీకు ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని. ఓకేనా? అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. సో తన అవసరాల కోసం మిమ్మల్ని ఒక సపోర్ట్ కోసం తను మీతో అలా బిహేవ్ చేశారని మీకు తెలిసింది. ఇంకొంతమంది విషయంలో ఈ పర్సన్ మీతో రిలేషన్ ఎండ్ చేసి సమ్ సమ్ అదర్ రిలేషన్లో ఉన్నారనేది కూడా తెలిసింది. సో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారనేది కనబడుతుంది. అంటే తను మిమ్మల్ని ప్రేమించినట్టుగా నటించారు, నిజంగా మిమ్మల్ని ప్రేమించలేదనేది రీసెంట్గానే మీకు తెలిసింది. సో మీరు ఎమోషనల్గా చాలా హార్ట్ బ్రేక్ గురయ్యారు అనేది కనబడుతుంది ఇక్కడ. సో ఓకేనా? సరే, ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీరిద్దరూ ఇక్కడ ఆఫీసులో కొలీగ్స్ లేకపోతే స్కూల్ మేట్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కావచ్చు, అలాంటి ఎనర్జీ ఉంది. లేదా ఇరుగు పొరుగున వాళ్ళైనా ఉండొచ్చు, లేదా మీ ఇద్దరికి సంబంధించి ప్రాజెక్ట్ వర్క్లోనో లేకపోతే మీకంటే ఆ పర్సన్ హయ్యర్ పొజిషన్లో ఉండటమో ఈ ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి. సో ఇక్కడ ఏంటంటే త్రీ ఆఫ్ పెంటకల్స్ ఆల్రెడీ ఇక్కడ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అనేది కనబడుతుంది. సో అలాంటి పర్సన్ తోటి మీకు ఫిజికల్ అట్రాక్షన్ తప్ప ఇక్కడ మేబీ ఈ పర్సన్ మీకు ఒక బాస్ ఎనర్జీలో ఉండవచ్చు, ఉండి ఉండవచ్చు. అంటే మీకంటే హయ్యర్ అథారిటేటివ్లో ఉన్నారు లేదా ఉన్నాడు, మేనేజర్ అవ్వచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, whatever it may be. నాకు అదే ఎనర్జీస్ కనబడుతున్నాయి. అంటే ఈ పర్సన్ ఇక్కడ చాలా డామినేటెడ్ అండ్ చాలా చెరిష్మాటిక్ పర్సన్ అనమాట. చూస్తేనే వాళ్ళ మాటకో లేదా వాళ్ళ బిహేవియర్కో వాళ్ళ డామినేషన్కో అట్రాక్ట్ అయిపోయే లాంటి పర్సన్ ఈ పర్సన్.
సారీ సారీ అండి. సో అలాంటి వ్యక్తితో మీకు మీరు కనెక్ట్ అయ్యారు అనేది కనబడుతుంది. బట్ మీకు ఇక్కడ రిజెక్షన్ వచ్చింది మీ పర్సన్ నుంచి, ఓకేనా? అంటే చాలా డామినేటెడ్గా మాట్లాడము, తనకు నచ్చినప్పుడే మాట్లాడము, అలా మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టారు. మీకు హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఈ పర్సన్ ఎప్పుడైతే మ్యారీడ్ అని తెలిసిందో అప్పుడు కూడా మీరు హార్ట్ బ్రేక్కి గురయ్యారు అనేది ఈ పాస్ట్ ఎనర్జీ ఇది. సో ఇలాంటి ఎనర్జీ అయితే కనబడుతుంది. సరే, ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ విషయంలో ఈ పర్సన్ భయపడ్డారు. అక్కడ ఈ పర్సన్ చాలా అట్రాక్టెడ్, ఇక్కడ మీరు ఇంకో వైపు. సో ఈ పర్సన్ ఎటు డిసైడ్ చేసుకోలేక మిమ్మల్ని సైలెంట్లో పెట్టి రిజెక్ట్ చేసేసారు అనేది అయితే కనబడుతుంది. కానీ మీరు ఈ పర్సన్ని చేస్తే చే చేస్తూ వచ్చారు పాస్ట్లో. ఈ పర్సన్ అయితే మీరు చే చేస్తూనే వచ్చారు పాస్ట్లో. అంటే ఇక్కడ మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఒంటరిగానే లీవ్ చేసేసారు అనేది కనబడుతుంది, ఓకేనా? ఫ్యూచర్ లేదు ఈ రిలేషన్షిప్కి అని భయపడ్డారు. సో ఎస్పెషల్లీ భయపడ్డారు. ఈ పర్సన్ మీతో కనెక్ట్ కా కనెక్ట్ కాలేరు కనెక్ట్ కాలేదు. సో మీరు ఒంటరితనం ఫీల్ అయ్యారు, ఏదో తెలియని భయం, ఏమవుతుందో అని. మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఆ పర్సన్ మీద చూపించినాయి, కానీ ఆ పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదు కదా. కానీ ఎనర్జీస్ మీ ఈ ఎనర్జీస్ మీరు ఒంటరితనంతో ఐసోలేషన్లో ఒక సఫర్ అయ్యారని అయితే ఈ ఎనర్జీ అయితే కనబడుతుందండి డెఫినెట్గా. సో అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే క్లియర్గా ఫోర్ ఆఫ్ పెంటికల్స్ తోటి ఇక్కడ సెవెన్ ఆఫ్ ఫైవ్, అంటే ఇక్కడ నుంచి మీరు ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో అయితే లేరు. ఏ విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటూ slow and steady wins the race అన్నట్లు మీరు చాలా చాలా ఇక్కడ ఏంటంటే ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఈ అంటే ఈ పర్సన్ విషయంలో మీరు చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా భయాలు ఉన్నాయి, హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయి. సో మీరు బయటకి ఎక్స్ప్రెస్ చేయలేరు, కానీ నమ్మలేకపోతున్నారు ఈ పర్సన్ని. ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారా లేదా ఫేకా, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి జరిగింది కాబట్టి ఇది నిజమా అబద్ధమా మీరు నమ్మలేకపోతున్నారు, భయపడుతున్నారు ఈ పర్సన్ విషయంలో. ఎందుకంటే చీటింగ్ జరిగింది, ఈ person money minded fellow. So ఎంత హై క్యాడర్లో ఉన్న ఈ పర్సన్తో రిలేషన్ నమ్మశక్యంగా లేదు. సో ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది లేదు. సో అసలు ఈ పర్సన్ని నమ్మొచ్చా లేదా, మరి ఇది ట్రూ రిలేషనా ఒక ఫేకా అనేటటువంటి సిచ్యువేషన్లో మీరు ఒక లో ఎనర్జీలో ఉన్నారనేది అయితే కనబడుతుంది, ఓకేనా? సో నేను రాశులు చెప్తాను. వృషభం, కన్యం, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? నెంబర్స్ వచ్చేసి number three, number two, number eighteen, number twenty, number four, number seven, number five కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఇవి వచ్చేసి నెంబర్స్. సో నెలలు కూడా చెప్తాను. March, February, September, December, July ఈ మంత్స్ వచ్చేసి కనిపిస్తున్నాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, all the best.